ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్ గ్రంథాన్ని తెరిచి సామెతల గ్రంథం 11వ అధ్యాయం, సామెతల గ్రంథం 11వ అధ్యాయం 28వ వాక్యాన్ని చదువుతారు. చదవండి.
ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు.
హల్లెలూయా, హల్లెలూయా. ధనమును నమ్ముకున్నవాడు అదొద్దు మనకి. ఉదయాన్నే దేవుడు ఇస్తున్న చక్కటి వాగ్దానం ఏంటంటే ఈ రోజున నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి పొందుదురు. అందరూ చెప్పండి, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. హల్లెలూయా. ఏంటండి ఉదయకాలం దేవుడు మన జీవితాల్లో ఏం ఆశిస్తున్నాడంటే, మనం ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు దేవుడు అంటే వృద్ధి నొందాలి. ఎవరికి వృద్ధి నొందకుండా ఉండాలని ఎవరు అనుకోరు. ప్రతి ఒక్కరు కూడా నేను వృద్ధి నొందడం అంటే అభివృద్ధి చెందడం, ఉన్న చోటే ఉండడం కాదు, ఇంకా దీవించబడటం, వృద్ధి చెందడం. హల్లెలూయా. నీతిమంతులంట ఎలా వృద్ధి చెందుతారు వీళ్ళు? వీళ్ళెవరు? నీతిమంతులు. వీళ్ళ వృద్ధి ఎలా ఉంటుందంటే చిగురాకు వలె వృద్ధి చెందుతారంటే, చిగురాకు అంటే ఎక్కడ పుట్టిద్ది అంటే కొమ్మల చివర్లు కాదు. చిగురాకు ఎక్కడ పుట్టింది తెలుసా? శ్రేష్టమైనటువంటి అనుభవం ఏంటంటే ఏదైనా ఒక గాయం ఏర్పడితే చెట్టుకి, అర్థమైందా? ఎక్కడైనా ఒక దగ్గర గొడ్డలి వేటు పడినప్పుడు అక్కడ నుండి అసలు అక్కడ రాదు అనుకుంటాం, అక్కడ నుండి ఒక చిన్న చిగురు అలా పుట్టి దానిలో నుంచి, నేను ఈ ప్రార్థన అయిన తర్వాత చూడండి, అది దానిలో నుంచి అవసరమైతే అక్కడ చక్కటి పుష్పాలు పోయడం, అలాగే దానిలో నుంచి పూత వేయడం, కాయ రావటం, అంటే అక్కడికి లేదు అనుకున్న దగ్గర ఒక నూతనమైన చిగురుని దేవుడు పుట్టింపజేస్తాడు. అది మన దేవునికి ఉన్న గొప్ప కృప. అదే ఆయన చూపే కృప ఎలాంటిదంటే, లేదు అనుకోని అక్కడ ఒక నష్టం జరిగింది, ఇక లేదు ఇక్కడ ఇది ఎండిపోయిన అనుభవం ఉన్న దగ్గరే చిగురాకు పుట్టింది. నీతిమంతులు ఎలా ఉంటారంట? చిగురాకు వలె వృద్ధి చెందుతారు. హల్లెలూయా. అయితే ధనాన్ని నమ్ముకునేవాడు పాడైపోతాడు. తన ధనాన్ని నమ్ముకొని ధనాన్ని బట్టి వెర్రవీగేవాడు పాడైపోతాడు. కానీ నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి చెందుతారని బైబిల్ సెలవిస్తూ ఉండగా, ఈ ఉదయకాలపు వేళ ధనమును నమ్ముకుని వాడు పాడైపోతాడంటే, కొంతమంది ధనాన్ని నమ్ముకుంటున్నారో మనుషుల్ని నమ్ముకుంటున్నావో, నువ్వు అసలు నీ నమ్మకం ఏంటో నాకు తెలియదు. కానీ నీతి వాడు ఈ లోకంలో ఉన్న దేనిని నమ్ముకున్నా వాడు పాడైపోతాడు. కానీ నీతిగా జీవిస్తున్నారే నీతిగా బ్రతుకుతూ ఉన్నావే. అయితే నీతి అని చెప్పేటప్పుడు ఒక్క మాట నేను మీతో తప్పనిసరిగా ఒక సేవకురాలుగా చెప్పాలి. మన నీతి మురికి గుడ్డ వంటిది. మనం యథార్థంగా ఉన్నాము, నాలో ఏ పాపం లేదు, నేను ఖచ్చితంగా ఉంటానని అనుకుంటున్నావు చూసావా, అనుకుంటాం చూసావా, అది మురికి గుడ్డ. మన నీతి దేవుని నీతి ఎదుట మురికి గుడ్డ. మనము దేవుని నీతిని ధరించుకోవాలి. హల్లెలూయా. ఈ నీతి పరలోక రాజ్యానికి తీసుకెళ్ళదు. మన నీతి మురికి గుడ్డ. అదిగో దేవుని నీతి ఉంది చూసారా, ఆ బాప్తిస్మం ద్వారా దేవుని నీతిని మనం ధరించుకున్నాం. ఆ నీతి మాత్రమే మనం ప్రభు ఎదుట మనల్ని నిలబెట్టగలిగేది ఆ నీతి మాత్రమే. కనుక ఇది ఇలాంటి ఆ నీతిని మనం ధరించుకున్న మనము నీతిని భయముతో వణుకుతూ, అదిగా దేవుడిచ్చిన ఆ నీతిని భయంతో వణుకుతో కాపాడుకుంటూ ఎవరైతే నీతి కలిగి జీవిస్తూ ఉంటారో ఇలాంటి నీతిమంతులు జీవితంలో దేవుడిచ్చే గొప్ప కృప ఏంటంటే, ఇదిగో దేవుని కొరకు యథార్థంగా నువ్వు జీవిస్తున్నావా, నీతి కలిగి బ్రతుకుతున్నావా, ఈ ఉదయాన్ని దేవుడు నీతోనే అంటున్నాడు, నీవు చిగురాకు వలె వృద్ధి చెందుతావు. హల్లెలూయా. ఎప్పుడు కలిగేది వృద్ధి? అసలు ఏమి లేదు, అక్కడ ఏమీ లేదు, ఇక అయిపోయింది అనుకున్న దగ్గర ఒక చిన్న చిగురు పుట్టి అక్కడ నుండి అభివృద్ధి ప్రారంభమైనట్లుగా నీ జీవితంలో ప్రభువా నాకు ఇప్పుడు ఏమీ లేదయ్యా, మోడిబారిపోయిన పరిస్థితిలో ఉన్నట్లుగా ఉంది నాకు, అసలు సంతోషమే లేదనుకుంటున్నావే, అక్కడి నుండి సంతోషం పుట్టిద్ది. హల్లెలూయా. ఇక్కడ అసలు నాకు కలిసి రావట్లేదు అనుకుంటున్నావు చూసావా, తెలీదు ఎక్కడి నుంచి చిగురు వచ్చిందో తెలీదు. మొత్తానికి నీ జీవితంలో మాత్రం చిగురు పుట్టి నువ్వు వృద్ధి చెందుదువుగాక. అది దేవుడు సెలవిస్తున్నటువంటి చక్కటి వాగ్దానం ఉదయకాలాన. కనుక ఆశలన్నీ ఉడిగిపోయి నిరాశల చేత నువ్వు కొట్టుమిట్టాడబడుతూ ఆశయే లేదు ఇక అసలు అంటారు కదా, ఇక వీళ్ళు కలుస్తారన్న నిరీక్షణ మాకు లేదు, ఈ కుటుంబం మరలా సంతోషంగా ఉంటుందని కానీ, ఇది ఈ వ్యక్తి మారతాడని కానీ అసలు ఇంక లేదు అని నువ్వు ముద్ర వేసుకున్నావు చూసావా, దానిలో నుండే ఈ ఉదయకాలం దేవుడు అంటున్నాడు, చిగురు పుట్టి నువ్వు దానిలో నుంచి వృద్ధి చెందుతావు. హల్లెలూయా. అది మన దేవుడు చేయగలిగినటువంటి గొప్ప సమర్థుడని నువ్వు విశ్వసించి నువ్వు చేయాల్సింది నువ్వు నీతి కలిగి యథార్థత కలిగి. ఎప్పుడు నేను చెప్తాను, ఆ క్షణం వరకు కూడా వేరు, దేవుని లెక్కలోనికి ఇదిగో వచ్చిన ఈ క్షణం ఉంది చూసావా, ఈ వాక్యం నీ వద్దకు వస్తుంది. ఇప్పుడు నువ్వేం చేయాలి? ఇప్పుడైనా ఒక నిజమైన తీర్మానం కలిగి నువ్వు లేచి నిలిచి వాక్యానుసారంగా జీవించడానికి నువ్వు తీర్మానం చేసుకుని నడుం కట్టి ఆయన వాక్యమునకు నువ్వు భయపడితే తప్పనిసరిగా నువ్వు ఆ వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టపడి, ప్రభువా నేను నీతి కలిగి జీవిస్తానని నువ్వు తీర్మానం చేసుకొని ఓరక అదే వ్యసనాల్లో ఉన్నవాళ్ళు, తాగుబోతోళ్ళు, ఈ క్రిస్మస్ పండుగ వచ్చినప్పుడు అయ్యా ఈ పండగ దాటిన ఏదో చెప్తూ ఉంటారు కదా వాళ్ళు, పండగప్పుడు మానేస్తాను, ఈ కొత్త సంవత్సరం అని చెప్తే ఏదేదో చెప్తూ ఉంటారు కదా. అట్లా కాదు, అట్లాంటి పిచ్చి తీర్మానాలు చేయటం కాదు. మాట అంటే మాట. ప్రభుతో ఒక మాట ఇచ్చి మనం మాట ఇస్తే ఆ మాట కొరకు మనం నిలిచి ఉండాలి. ఆ మాట మీద భయము కలిగి ఆయనకి ఇచ్చే మాటను భయముతో వణుకుతో, ఈ దరిద్రపు ఒట్లు బొట్లు పెట్టడం కాదండి, దరిద్ర ప్రమాణాలు చేయటం కాదు. బైబిల్ ప్రమాణాలు ఏంటి, బైబిల్ తీసుకున్న ప్రమాణాలు ఏ ఎంత కాదు. మన మాట అంటే మాటే. ఆయన ఆకాశమందు ఉన్నాడు, మనం భూమి మీద ఉన్నాం. మన మాట, మన పొరపాటును కూడా ఆయనకు మాట ఇస్తే ఆ మాటకు మనం లోబడి ఉండి, అది ఏ మాట ఇవ్వాలి? ఇది ఉదయకాలం ప్రభా నేను నీతిగా బ్రతుకుతాను, యథార్థంగా జీవిస్తాను, వాక్యానికి భయపడతా, ఇదిగో నువ్వు నన్ను చూస్తున్నావు. నీతి అంటే ఏంటి? ఆయన మనల్ని చూస్తున్నాడు. ఆయన నన్ను చూసే దేవుడు ఉన్నాడు. నా దేవుడు చూసే దేవుడు, నేను చేసే ప్రతి క్రియకైనా జీతం ఇస్తాడన్న ఒక భయం కలిగి, దేవుని యందు భయం కలిగి మనం జీవిస్తే తప్పనిసరిగా యెహోవా యందలి భయము ఎన్నో దీవెనలకి మూలంగా మన బైబిల్లో చూస్తూ ఉన్నాం. కనుక ఉదయకాలపు వేళ లేదు అని ఏ విషయంలో నీవు ముద్ర వేసుకొని ఎండిపోయిన అనుభవాల్లో నువ్వు ఉన్నావేమో, దేని కొరకు నువ్వు కన్నీరు విడుస్తున్నావు నాకు తెలియదు, పూర్తిగా అయిపోయింది నా జీవితంలో, దీనిని నేను మరలా చూడను అని నువ్వు ఏదైతే అనుకొని ఈ ప్రార్థనలో నువ్వు పాలు పంపులు పొందుండొచ్చు. ప్రభు అయిపోయింది నా జీవితంలో, ఇంకా ఆశ లేదు, పూర్తిగా దారి మూసుకుపోయింది, ఇక చిగురు పుడుతుందని కానీ అసలు నేను అసలు చిగురు కాదు, అసలు నాకు వృద్ధి సంగతి ప్రక్కన పెడితే తండ్రి మళ్ళీ నా జీవితం చిగురించిద్దన్న నమ్మకం నాకు లేదనుకొని ఈ ప్రార్థనలో నువ్వు పాలు పంపులు పొందితే, ఈ ఉదయం పాస్టర్ గారు కాదు, దేవుడు నీతో అంటున్నాడు, నిశ్చయంగా నీతిమంతులు ఎలాగా నీతిమంతుల్ని దేవుడు ఎలా జ్ఞాపకం చేసుకుంటాడంటే వాళ్ళకి చిగురాకు వంటి వృద్ధిని దేవుడు కలుగు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీలో ఉన్నటువంటి ఆ యథార్థమైన భక్తిని బట్టి నీవు దేవునితో చేసుకునే యథార్థమైనటువంటి తీర్మానాలను ఆయన జ్ఞాపకం చేసుకునే దేవుడు ఈ ఉదయకాలపు వేళ అందరి చేత, మనుషులందరూ కూడా నీ జీవితంలో అన్ని దారులు మూసేసి అందరూ కూడా మూకుమ్మడిగా ఒకటైపోయి నీ జీవితాన్ని ఎండగట్టాలని చూసినా దేవుడు అంటున్నాడు, ఆయన ఆశ్చర్యకరమైన సహాయం నీకు అందుతుంది. తప్పనిసరిగా మరలా నీ జీవితంలో చిగురాకు వలె నువ్వు వృద్ధి చెంది అభివృద్ధిని నువ్వు చూస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ లోకంలో ఉన్న ధనం కావచ్చు, మనుషుల్ని కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి దేనిని నమ్ముకున్నా వాడు నిశ్చయంగా పాడైపోతాడని బైబిల్ సెలవిస్తుంది. కానీ నీతిమంతులకి చిగురాకు వంటి వృద్ధి. మోకరించి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని, ప్రభా ఈ వాగ్దానాన్ని నా పట్ల మీరు నెరవేర్చండి నాయన అని ప్రతి ఒక్కరు తీర్మానపూర్వకంగా ఒక చెట్టులో నుంచి ఒక చిన్న చిగురు బయలుదేరి ఎలాంటి వృద్ధిని కలుగు చేస్తుందో నీతిమంతుల్ని నేను అలా దీవిస్తాను అని దేవుడి ఉదయకాలం సెలవిస్తున్నాడు. అయ్యా నిజమే, నా జీవితంలో పూర్తిగా అన్నీ కూడా దారులు మూసుకుపోయినట్లుగా ఇక నేనైతే నాకు ఆశ లేదయ్యా, కానీ వాగ్దానాన్ని బట్టి నమ్ముతున్నాను, నువ్వు చేయగలవయ్యా నా జీవితంలో అని దేవునికి అప్పగించుకొని ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్యాశ్రయ దుర్గమా, ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మేము మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. నిజమేనయ్యా, ధనాన్ని నమ్ముకుని వాడు పాడైపోతాడని, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి చెందుతారని మీరు సెలవిచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. నిజముగా మా జీవితాల్లో మేమైతే ప్రభా పూర్తిగా ఎండిపోయిన అనుభవాల్లో ఆశలన్నీ కూడా నాయన ఇదిగో అడియాసలైపోయి పూర్తిగా ఏ బిడ్డ అయితే ప్రభా నీ సన్నిధిలో అయ్యా ఇదిగో మరలా నేను ఈ సంతోషాన్ని చూస్తానన్న నమ్మిక నాకు లేదని ఏ విషయంలో కుమిలిపోతూ ప్రార్థనలు ఏకీభవించారో నాకు తెలియదు. వారితోనే మీరు మాట్లాడుతూ వస్తున్నారయ్యా. ఇదిగో నీ జీవితంలో లేదు అని అనుకున్న దగ్గరే నేను మరలా చిగురు కలుగు చేసి ఆ చిగురులో నుంచి నీకు వృద్ధిని కలుగు చేస్తానని మీరు మాట ఇచ్చారయ్యా. ఈ మాట అక్షరాలు మీరు నెరవేర్చని బిడ్డల జీవితాల్లో ఉన్నటువంటి ప్రభా ఆటంకములు ఏవైనా కావచ్చు, సాతానుగాడు ఎంత బంధించినా ఆ బంధకాలను తెగగొట్టిన ఆయన బిడ్డల జీవితాల్లో వృద్ధిని మీరు కలుగు నీవు వృద్ధి కలుగు చేయగా, ఇదిగో నీవు కార్యము చేయగా త్రెప్పగలిగిన వాడి లోకంలో ఎవడు లేడు నాయన. ఇదిగో ఈ ఉదయకాలపు వేళ నీకు అప్పగించుకుంటూ ఉన్నాము నాయన. ఈ ఉదయకాలమును జ్ఞాపకం చేసుకునండి. అలాగే తండ్రి పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకునేటువంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఇది మనం మెండైన దీవెన వర్షముతో ఈ సంవత్సరం అంతా అత్యధికమైన కృపతో నీ బిడ్డలు మీరు నింపమని వేడుకొనుచున్నాను అయ్యా. ఈ ఉదయకాల ప్రత్యేక దీవెనతో ప్రతి బిడ్డను నింపి ఈ వాగ్దాన అక్షరాలు నెరవేర్చి సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయముగా ఈ దినమంతా మీకు తోడై ఉండి చిగురాకు వంటి వృద్ధి నా దేవుడు నీకు దయ.